మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. Srikakulam లో అర్ధ శతాబ్దం పైబడి చరిత్ర కలిగినటువంటి ఉమెన్స్ కాలేజీలో కంప్లీట్గాను ఈరోజు ఒక సంఘటన అయితే నిన్న రాత్రి అయితే ఒక సంఘటన జరిగి ఆలస్యంగా వెలుగు చూసాం. ఒక అమ్మాయి హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయి పైన అయితే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఒక అంటే తన పై శరీరం పైన గాయాలైతే ఉన్నాయి, ఒక మూల డస్ట్బిన్ పక్కనైతే పడేసి ఉంది. అది అత్యాచారమా లేకపోతే హత్య ఏంటా అన్నదైతే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. తల్లిదండ్రులు అయితే నా కూతుర్ని ఈరోజు నిర్జీవంగా శవంలా పడి ఉండడాన్ని అయితే బాధపడుతున్నారు. అయినప్పటికీ తన అయితే ఇంకా ప్రాణాలతోనే ఉన్నది. తన్ని హాస్పిటల్లో మెరుగైన చికిత్స కోసం అయితే జాయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ సిబ్బంది ప్రాణాపాయ స్థితిలోనే ఉన్నదని అయితే వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల Srikakulam లో 1650 మంది మహిళా విద్యార్థులు చదువుతున్నారు. యూజీ అండ్ పీజీ కోర్సు చదువుతున్నారు. మంచి తెలివైన పిల్లలు ఇక్కడ చదువుతుంటారు. ముఖ్యంగా రాత్రి 8:30 టైంలో ఒక అమ్మాయి పైన ఇక్కడ కాలేజ్ ప్రెమిసెస్లోనే హాస్టల్కి వెళ్ళే దారిలో అమ్మాయి పడిపోయి ఉంది. అయితే ఈ అమ్మాయి ఫైనల్ ఇయర్ అమ్మాయి, బీఎస్సీ సిబిజెడ్ చదువుతున్న అమ్మాయి. ఫైనల్ జనరల్గా యూజీ కోర్సులు, డిగ్రీ కోర్సెస్లో ఫైనల్ ఇయర్ 6th semester వాళ్ళు కళాశాలకు రారు, వాళ్ళు ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఆయా ఫర్మ్స్తో వాళ్ళు అటాచ్ చేయబడతారు. అక్కడికి వెళ్ళి ఇంటర్న్షిప్ చేసి ఆ ఇంటర్న్షిప్ కంప్లీట్ అయినాక ఆ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. రిపోర్ట్ సబ్మిట్ చేసినాక వాళ్ళకి డిగ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే గత రాత్రి 8:30 ఆ టైంలో ఒక అమ్మాయి, ఫైనల్ ఇయర్ అమ్మాయి హాస్టల్కి వెళ్తూ అక్కడ పడిపోయి ఉండటం చూశారు. వెంటనే ఇమీడియట్గా వార్డుకి తెలియచేశారు పక్కనున్న విద్యార్థులు. ఆ విద్యార్థిని రాగానే ఆమె సెమీ అన్కాన్షియస్లో ఉండటం గమనించి వెంటనే ఆమెకి గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చి అక్కడ జాయిన్ చేశారు.
ప్లేన్లో పెట్టుకోవచ్చు కదరా. సైలెంట్లో పెట్టు.
అయితే ఏంటంటే ఆమె మీద కొన్ని గాయాలు ఉన్నాయి, అంతేగాని ఇంక వేరే దాడి జరిగినట్టుగా ఏమి అనిపించట్లేదు, ఇంకా ఏమీ నిర్ధారణ చేయబడలేదు. నేను ఇమీడియట్గా వార్డెన్ గారిని నేను కన్సల్ట్ చేశాను.
అవును.
వార్డెన్ గారు అక్కడే ఉన్నారు, తర్వాత స్టాఫ్ మెంబర్స్ కూడా అక్కడ ఉన్నారు, పర్యవేక్షిస్తున్నారు, చూస్తున్నారు.
అలా ఉందా?
అయితే పూర్తి వివరాలు ఏమీ తెలియవు. ఆమె పైన అయితే ఒక ఎవరో దాడి చేసినట్టు కనిపిస్తున్నాయి. కొన్ని గాయాలనేవి మొహం మీద అయితే ఉన్నాయి. పూర్తిగా కాన్షియస్నెస్కి వచ్చినాక ఏంటనే విషయాలు తెలుస్తాయి. వార్డెన్ గారితో మాట్లాడితే ఇంకా పూర్తిగా వివరాలు ఏమీ తెలియవు, తర్వాత తెలియచేస్తానని చెప్పేసి అంటున్నారు.
ఆమె అయితే కాలేజీకి రావట్లేదండి. ఆమె కాదు, ఆ బ్యాచ్ వాళ్ళు ఎవరూ కళాశాలకి అటెండ్ అవ్వట్లేదు.
ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడే కదా, మీ ప్రాంగణంలో కదా. మీరు
అది రాత్రి 8:30 అప్పుడండి. ఆ టైంలో విద్యార్థులు కానీ స్టాఫ్ మెంబర్స్ కానీ ఎవరో ఉంటారు. వాచ్మ్యాన్ 7 వరకు ఉంటాడు, భోజనంకి వెళ్ళి ఉంటాడు ఆ టైంలో. ఆ టైంలో వచ్చేసరికి ఇది ఇన్సిడెంట్ జరిగింది.
సార్, వార్డెనేమో ఫిట్స్ వచ్చి పడిపోయింది అంటున్నారు. అమ్మాయి మొహాలు మొత్తం గాయాలు ఉన్నాయి. అసలు ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది?
మరి ఆమె వ్యక్తిగతంగా ఫిట్స్ అని ఉన్నాయా లేదనేది మాకు తెలియదండి. అది కూడా నిర్ధారిస్తారు. గాయాలైతే ఉన్నట్టుగా మొహం మీద అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. షీ ప్రస్తుతం సబ్ కాన్షియస్, సెమీ కాన్షియస్లో ఉండటం వల్ల పూర్తి వివరాలు మనకు తెలియవలసి ఉంది.
ఆవిడ ఇంటర్
సార్, మరోవైపు ఇదే ఇదే
పేరెంట్స్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు మాకు. అసలు
చేశారు పేరెంట్స్ కూడా ఉన్నారు, వచ్చారు.
పేరెంట్స్ చాలా వరకు ఇన్ఫార్మ్ చేయలేదు మాకు.
ఆమె సంతకవిటి మండలం కొండగూడెం చెందిన వాళ్ళు. ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారట, చేశారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
సార్, మరోవైపు 1500 మంది పిల్లలు చదువుతున్నారు అంటున్నారు డిగ్రీ కాలేజీలో. అటువైపు జూనియర్ కాలేజీలు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎలా బయట వ్యక్తులకి ప్రాంగణాన్ని అద్దెకిస్తున్నారు ఏంటి సార్? మీరు కూడా అడ్డు చెప్పట్లేదా?
అంటే అది లేదండి, అది వాళ్ళకి అది లిమిటెడ్ టైంలో ఇస్తాము.
లోగో పైకి ఎత్తు,
అది కూడా ప్రయర్ పర్మిషన్, హైయర్ అథారిటీస్ పర్మిషన్తో ఇస్తాము.
నాకు కనపడ్డం.
అది కూడా అయిపోయి వచ్చిందండి. ఈసారి ఏమి దానికి సంబంధించినటువంటి
గత 2 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. బయట వ్యక్తులు విపరీతంగా వస్తున్న పరిస్థితి ఉంటుంది. అంటే ఎగ్జిబిషన్ అనేసరికి
తీ సైడ్కి
డౌన్ చేయరా రే.
విద్యార్థులు ఉన్నారు. మీరు కనీసం గ్రిప్ తీసుకున్నారు సార్?
కింద దించు, నువ్వు లోగో దించు, కంటికి కనిపి
మీ ఉన్నతాధికారులు కూడా చెప్పలేదా?
తీసుకున్నామండి. మేము ప్రికాషన్స్ తీసుకున్నాము, చెప్తుంటాము.
సైడ్కి లోగో వస్తుంది నీట్గా. సైడ్కి
ఎవరైనా వస్తే అటు నుంచి ఇటు వెళ్ళిపోతారు కానీ ఇటు హాస్టల్స్ వైపు ఎవరు రారండి.
పైకి ఎత్తు,
ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు.
ముందుకి
ఇది ఈ అమ్మాయి కూడా ఆ టైంలో 3:30కి వెళ్ళిపోయిందట బయటికి, ఇంతవరకు రాలేదు.
పైకి ఎత్తు. నువ్వు కాదే.
ఎక్కడో బ్యూటీ పార్లర్కి వెళ్ళినట్టు కూడా ఎవరైనా చెప్తున్నారు, స్టూడెంట్స్ చెప్తున్నారు. ఆమె వివరాలు కూడా పూర్తిగా బయటకి ఎక్కడికి వెళ్ళింది కూడా పూర్తి వివరాలు తెలియదు. అన్నీ తెలుసుకున్నాక మీకు తెలియజేస్తాను.
ఎప్పటి నుంచి కాలేజీకి ఎప్పటి నుంచి రావట్లేదు అంటున్నారు సార్?
ఒక గత 1.5 మంత్ నుంచి రావట్లేదండి.
అసలు కంప్లీట్గా రావట్లేదా?
అసలు రారండి. ఇంటర్న్షిప్లో వాళ్ళు కాలేజీకి రారు.
మరి ఇంటర్న్షిప్లో ఉన్నారు.
వాళ్ళు ఇంటర్న్షిప్లో ఉన్నారు.
ఇప్పుడు ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్కడో ఒక దగ్గర అటాచ్ చేసి ఉంటారు కదా. ఈ అమ్మాయికి ఎక్కడ అటాచ్ చేశారు? ఆ అమ్మాయి ఆ రోజు వెళ్ళిందా లేదా?
లేదు, ఉండండి. భారత్ డ్రీమ్ ఫీల్డ్స్ అని మన జడ్పీ దగ్గర ఉంది అది. నిన్న ఆమె ఇమీడియట్గా ఆమె అటెండెన్స్ గురించి అడిగాను. నిన్న ఆమెకి స్లాట్ లేదు. వాళ్ళకి స్లాట్ వైజ్గా గ్రూప్స్గా డివైడ్ చేసి ఇంటర్న్షిప్ చేయిస్తారు, మష్రూమ్ కల్చరు. నేను వెరిఫై చేసి అడిగేసరికి నిన్న ఆమెకి ఆ స్లాట్ లేదు. అంటే నిన్న ఆమె హాస్టల్లోనే ఉంది, పగలంతా హాస్టల్లోనే ఉంది. మధ్యాహ్నం 3:30కి బయటకు వెళ్ళిందని తెలుస్తుంది.
ఒక 1000 మంది విద్యార్థులు పైగా ఉంటున్నటువంటి ఈ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్ ప్రాంగణంలో హాస్టల్ కానీ ఇవన్నీ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఉన్నటువంటి ఈ ఉమెన్స్ కాలేజ్ ప్రాంగణంలో ఎగ్జిబిషన్ లాంటి కార్యకలాపాలు, వాణిజ్య వ్యాపారాలు అయితే చేయడం అన్నది కూడాను దారితీస్తున్నాయి ఇటువంటి ఆలోచనలకు. అంటే కొంతమంది సెక్యూరిటీ లోపం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఇలాంటి వర్తక వాణిజ్యాలను చూసుకుంటున్నారు, కట్టుదిట్టమైనటువంటి భద్రతను వదిలిపెడుతున్నారు. ఎవరు లోపలికి వస్తున్నారు, ఎవరికి బయటకు వెళ్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఈ కాలేజీలో పర్యవేక్షణ అయితే కరువు అవుతుంది అనేది అయితే ఇక్కడ స్థానికులు అయితే వాపోతున్నారు. ఒక్కసారి ఈ కాలేజ్ ప్రాంగణంలో ఇప్పుడు ప్రస్తుతం ఈ క్షణం కూడా నిర్వహిస్తున్నటువంటి ఎగ్జిబిషన్ అయితే ఒకసారి చూద్దాం రండి.
అసలు విద్యార్థులు కొన్ని వేల మంది అమ్మాయిలు చదువుతున్నటువంటి ఈ విద్యా సంస్థని, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హాస్టల్లోని అసలు ఇటువంటి ఎగ్జిబిషన్స్కి పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు అంటూ చాలామంది అయితే తల్లిదండ్రులు అయితే వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఇక్కడ కంప్లీట్గాను అమ్మాయిలు సైకిళ్ళతో ఎన్ని అయితే ఉన్నాయి అంటే కేవలం ఉమెన్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజీలో ఇటువంటి పర్మిషన్లు, ప్రైవేట్ పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు ఈ ఎగ్జిబిషన్ ట్రేడ్ ఫేర్స్కి? అంటే ఎగ్జిబిషన్ ట్రేడ్ ఫేర్కి ఇవ్వడం బట్టి చాలా సమస్యలు అయితే వస్తున్నాయి. కారణం ఏంటి అంటే ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ జరగడం బట్టి రాత్రి 10 నుంచి 11 వరకు కూడాను చాలా మంది వేల మంది అయితే ఈ సందర్శకులు వచ్చి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి అయితే రావడం జరుగుతుంది. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్ళిపోతున్నారు తెలియని పరిస్థితులు అయితే ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అసలు పర్మిషన్స్ ఇవ్వడం బట్టి ఇక్కడ ఏం జరిగినా సరే సెక్యూరిటీ లోపం అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ఎగ్జిబిషన్స్కి ఈ కాలేజ్ ప్రాంగణంలో ఎందుకు అనుమతిస్తున్నారు? ఈ గ్రౌండ్లో పెట్టేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు సెక్యూరిటీ పరంగాను యాజమాన్యం ఏం తీసుకుంది, ఈ ఎగ్జిబిషన్ వాళ్ళు ఇక్కడ పెట్టినప్పుడు ఎటువంటి సెక్యూరిటీని వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తీసుకున్నటువంటి వ్యాపారాలతో పాటు వాళ్ళు ప్రజల యొక్క అంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సేఫ్టీ అవసరం లేదా?
ఏమవుతుందో టెన్షన్గా ఫీల్ అయితే వేరే పాప 9:30 అప్పుడు సార్ ఇలా జరిగింది, మీ అదేనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి, ఇలా జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేసాము, ఇలా అయిందంటే అప్పుడు మేము 11 అయిందికి వచ్చాము సార్. వస్తే అప్పుడు కూడా ఈ స్టాఫ్ ఈ యజమాని మొత్తం ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తున్నారు సార్. మొత్తం ఒక కిటికీలు అంటే సావు బతుకుల్లో ఉంది ప్రజెంట్. అలాంటి కిటికీలు ఉండేటప్పుడు కూడా ఫిట్స్ వచ్చి పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంకేం తిరిగి మమ్మల్ని బెదిరిస్తారు సార్. ఇచ్చి అక్కడ చూడండి సార్, ఆ బీర్ సీసాలు, ఆ మందు సీసాలు, ఇది ఉమెన్ కాలేజా అసలు, ఇది ఏంటి? ఆ చెప్పులు చూడండి సార్, అక్కడ ఉమెన్ కాలేజా అసలు బారా ఏటి రెస్టారెంట్, ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఇది ఉమెన్ కాలేజ్ లాగా సార్. ఇది రౌడీజం లాగా ఉంది. రౌడీ ఎంత జరిగినప్పుడు కూడా ఇప్పుడు కనీసం పేరెంట్ టీచర్లు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మీ పాపకి ఇలా జరిగింది. 7 గంటల ప్రాంతంలో జరిగితే 9:30 వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్. అసలు ఇన్ఫర్మేషన్ లేదు. వాటిని చేస్తే వాళ్ళ స్పందన లేదు, వాళ్ళకి స్పందన లేదు అసలు. ఏదో ఒక కుక్క పిల్లకంటే దారుణంగా ఏదో ఆ కుక్క పిల్లకి దెబ్బ అలాగా ఇప్పుడు కూడా ఆ పిటిషన్ కూడా కంప్లైంట్ ఇమ్మని వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నారు సార్. ఇంకా మాకు ఈ న్యాయం చేయకపోతే ఇది చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది. ఇది మాకు ఈ యాజమాన్యం మొత్తం కమిటీ అంతా మాకు న్యాయం చేయాలి. ఉన్నోళ్ళకి కూడా మరి రక్షణ ఎక్కడ ఉంది సార్? ఇంకా పబ్లిక్ ప్లేస్లో కొన్ని ఎక్కడ మారుమూల ప్రాంతంలో అయితే ఎందుకు మీ పాప ఇలా వెళ్తుంటే ఇక్కడ పబ్లిక్ ప్లేస్లో అక్కడ బీర్ సీసాలు ఇప్పుడు తీస్తారు సార్, అది తీస్తారు. అక్కడ మేము వచ్చి మొత్తం ఫోటోలు కూడా మాకు ఉన్నాయి. ఆ బీర్లు ఇక్కడ మందు కోటలు ఇక్కడ కూడా ఉన్నాయి. అవన్నీ ఉండి కూడా మా పాపకి సిచ్యువేషన్కి ఉన్న వాళ్ళకి జరగకుండా చూడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రాత్రి 10:30కి సమాచారం అందింది సార్. కానీ ఇక్కడికి వార్డెన్ కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ మాకు ఇవ్వలేదు, ఇక్కడ సమాచారం ఇవ్వలేదు. ఇంక వేరే పాప వచ్చి భయపడిపోయి ఆవిడ చెప్పింది. వేరే ఆవిడ చెప్పిన తర్వాత ఇక్కడ మేము అందరూ వస్తే ఆవిడ భర్త గారు వచ్చి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి మేము చెప్పినట్టు మీరు చెప్పండి, మీరు లేదు మీకు అది ఇది అని మాకు లేనిపోయిన వాళ్ళు చెప్తారు. మా పాపకు జరిగిన అన్యాయము ఇంకో పాప కూడా జరగకూడదని మేము బాధపడుతున్నాం.